అదొకటి జరిగిందన్నమాట.
సార్ మీరు మా దగ్గరికి మేము ఒకసారి అవి విని దానివల్ల లీగల్‌గా ఎంత ప్లస్, ఎంత మైనస్, ఎంత వర్కౌట్ అవుతుందని వినమని వచ్చారు.
మేడం మెయిన్గా
ఓకే. తీసుకురండి ఒకసారి వింటారు సార్. సార్ వింటారు ఒకసారి.
మేడం వీడియో ఏం లేదు సార్, వీడియోలు
వీడియో ఏం లేదా?
ఆ చంపుతారా అన్నది కొంచెం పైకే పెట్టండి, ఏం పర్లేదు.
మేడం. సో నన్ను అంటే ఎట్లా బ్లేమ్ చేయాలనేది వాళ్ళు అది కూడా ఉంది. అంటే వాళ్ళు నన్ను ఎట్లా బ్లేమ్ చేయాలంటే వీడి ఎంత చెడ్డోడంటే వినేవాళ్ళు పచ్చి లంగలు అనే విధంగా చేయాలి అనేది.
సార్ అవి ఎంతవరకు మనకి ప్లస్ అవుతుందో చెప్తా.
మీ మీద ఒక బ్యాడ్ ప్రాపగండా చేసి మిమ్మల్ని క్యారెక్టర్ అసాసినేషన్ చేయాలి.
సార్.
చేసి ఏంటి, ఏం లాభం ఏంటి? వెయిటింగ్ ఏమేంటి నాకు అర్థం కావట్లేదు.
సార్ ఇందులో అక్కడ 1 మంత్ అప్పుడు చేసినప్పుడు ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి నిద్రకని చెప్పేసి తీసుకుపోయాను సార్.
అది పెడితే అందరికీ వినిపించదుగా.
మీకు శాలరీ ఎంత వస్తుంది సార్?
ఇప్పుడు 30 వస్తుంది మేడం. అంటే దీనికంటే మేడం పాయింట్ అంటే ఇది మళ్ళీ నేను మిస్ చేశాను అంటే మిస్గైడ్ చేశాను అని ఉంటుంది.
లేదు
అంటే నాకేంటంటే అంతకుముందు నేను స్టడీ చేసేటప్పుడు నాకు లవ్ అఫైర్ ఉంది. సో అదేంటంటే మ్యారేజ్ నీకు ఎవరు కూడా నాకు ఎప్పుడూ ఆఫ్ చేసిన ఫస్ట్ లాక్డౌన్కి బిఫోరే వాళ్ళు ఎప్పుడు మ్యారేజ్ అయిపోయినా అలాంటిది ఏం లేదు, మేము చేసేసుకుంటా ఉన్నాను, నా డ్యూటీ నేను చేసేసుకుంటా ఉన్నాను. సో నాకు ఎప్పుడైతే మ్యారేజ్ అయిందని చెప్పేసి నేను వాట్సాప్ పెట్టిన్నానో అప్పుడు వాళ్ళు కూడా అందులో ఉన్న అమ్మాయి కూడా నాకు మెసేజ్ పెట్టేసింది అన్నమాట. మెసేజ్ పెట్టాక తర్వాత ఫోన్ చాట్ చేస్తూ ఉండే, సరే జనరల్గా టాకే ఉంటుంది. సో అది నేను పెద్ద పట్టించుకోలేదు, ఎప్పుడు కూడా ఓపెన్ చేయలేదు. ఎందుకంటే నేను కూడా ఫోన్ ఆమె వచ్చిన ఫస్ట్ డే నుంచి నేను ఎప్పుడు లాక్ చేయలేదు. ఆమెకు ఫోన్ చేసి ఆమెకి ఇచ్చేసే ఉన్నాను, ఆమె చూస్తుంది.
మీకు అబ్జెక్ట్ పెట్టేవాళ్ళు ఎవరు లేరు. లవ్ చేసిన అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకోలే?
అప్పుడు వాళ్ళ ప్రాబ్లమ్స్ ఉంటే మాకు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, వాళ్ళకి ముందు మ్యారేజ్ అయిపోయింది, మేము కామ్గానే ఊపుకున్నాను అన్నమాట. ఆ తర్వాత ఈమె మాట్లాడుతూ అందులో ఈమె నేను చేస్తున్నట్టు చాటింగ్ చేసేసి ఆమె తప్పుడు మాట మాట్లాడిందని చెప్పి చెప్పింది అన్నమాట. చెప్పినప్పుడు చెప్పినాను, నువ్వు చేసినావు అది, నువ్వు ఫస్ట్ లాగ్స్ అన్నీ ఉన్నాయి, చార్ట్స్ అన్నీ ఉన్నాయి, నేను ఏ చార్ట్స్ కూడా నేను ఓపెన్ చేసింది లేదు, చూసింది లేదు, రిప్లై లేవు, అలాంటప్పుడు నేను చేసిన నువ్వు ఎట్లా అంటావు, నువ్వు చేసేసి అని చెప్పేసి కూడా అడిగాను అన్నమాట.
మీ ఫోన్ నుంచి మీ ఆవిడ రాంగ్ మెసేజ్ ఆవిడకి పెడితే అవతల నుంచి రెస్పాండ్ వచ్చింది, అది ఒక ఎలిగేషన్ పెడుతున్నారు అని.
అది ఎలిగేషన్ పెడుతున్నారు. తను ఫోన్లు అంటే బ్లాక్ ఫోన్లు చేసేసినవి అవన్నీ కూడా కొన్ని ప్రూఫ్స్ ఉన్నాయి మేడం, రాంగ్ ప్రూఫ్స్.
సరే ఇది ఒక్కటి మెయిన్ది, మీ అత్తగారు చంపుతారన్నారు అన్నారు చూసారా, అదేను ఆ రెండు వినిపించండి చాలు. అంటే ఆయన వచ్చిందే అవి నిజమా కాదా, ఎలా నాకు యూజ్ అవుతాయి లీగల్గా అని, ఆ రెండు మీరు బయట రెడీగా పెట్టుకోవాలా?
మెయిన్గా ఆ రెండు పాయింట్స్ మేడం. అంటే మిగతా వాటితో కూడా కంబైన్ చేసి పెట్టాను మేడం.
పోనా రెండు ఏంటి చెప్పండి సార్. ఒకటి అటెంప్ట్ టు మర్డర్, మర్డర్ చేద్దామని, ఇంకోటి
ఇంకోటి వచ్చేసి అంటే సౌండ్ ఒకటి ఉంది, ఇంకొకటి ఏమో నా మీద అంటే నెగిటివ్ స్ప్రెడ్ చేసేసి ఏ విధంగా చేద్దాం.
అంతేనా? ఓకే, ఒకటి డిఫమేషన్, ఒకటి అటెంప్ట్ టు మర్డర్, ఇంకోటి ఏంటంటే ఆవిడ అక్రమ ఏదైనా ఉంటే ఉండి ఉండొచ్చు అనేది. అంతేనా? ఈ మూడేనా?
అవును సార్.
సరే, ఈ మూడు విన్నాము, మూడు నిజమే అని అనుకుందాం. ఏంటి దేని గురించి వచ్చారు అంటే ఆ మూడు నిజమే అనుకుందాం, వినకుండానే నిజం అనుకుందాము. ఏంటి ఇప్పుడు పరిస్థితి?
సో అంటే నాకేంటంటే ఇంకా తనతో కలిసి ఉండాలని లేదు మేడం, మెయిన్ ఇంటెన్షన్. సో తను ఎట్లాగే ఇలా
తనకు కూడా లేనట్టే ఉందిగా, తనకు కూడా ఉందా? ఉండేటటువంటి అమ్మాయి అయితే కనుక పట్టుమని 10 నెలలు ఉందా మీతో పాటు కలిసి కాపురం చేసింది?
లేదు సార్, 3 months
3 months, 3 yearsలో 3 months, 4 yearsలో 3 months, 3 yearsలో 3 months.
3 months, 3 years.
ఎందుకు ఇది ఎలాగా నిలిచే పెళ్లి కాదు కదా, ఉండే బంధం కాదు కదా.
సార్.
బిడ్డ గురించి పోరాటమా మీరు? బిడ్డ కావాలా మీకు?
లేదు సార్. ఇంకొకటి ఏంటంటే ఫస్ట్ నుంచి వెళ్ళి ప్రెగ్నెన్సీ నుంచి వెళ్ళి ప్రెగ్నెన్సీ నీకు కాలేదనే వాదిస్తుంది తను. అలాంటప్పుడు ప్రెగ్నెన్సీ లేనప్పుడు ఈ అబ్బాయి కూడా నా ఇప్పుడు నా వెళ్ళు ఎప్పుడు కూడా నేను ఫోన్ చేసినప్పుడు కానీ నేను ఇంటికి వెళ్ళినప్పుడు కానీ
ఈ అబ్బాయి మీది కాదు అన్న విషయం మీరు ఇప్పటివరకు చెప్పలేదు మాకు.
అబ్బాయి కాదనే అంటున్నాడు, తనే అంటుంది కాబట్టి ఆ పాయింట్
అంటుందన్న విషయం మీరు మాకు ఇక్కడ క్లారిటీ ఇవ్వలేదు కదా, ఇప్పుడే చెప్తున్నారు మీరు మాకు.
ఇప్పుడు ఫస్ట్ టైం చెప్పారుగా.
ఈ పాయింట్ అదే పాయింట్ కూడా అన్నమాట, మెయిన్ రీజన్ అది పాయింట్ మేడం.
సో ఆవిడే అంటుందా ఓపెన్గా ఈ బిడ్డ నీ బిడ్డ కాదని అంటుందా? మీ బిడ్డ కాకపోతే ఎవరి బిడ్డ అంట?
ప్రెగ్నెన్సీ నీ వల్ల రాలేదు, నాకు సంబంధం లేదని.
ఎవరి వల్ల అంట? పోనీ
అంటే ఈ మాట ఎందుకన్నదని వాళ్ళ అమ్మని అడిగితే వాళ్ళ అమ్మ ఏమంటుందని అంటే కోపంలో అనేసింది అని చెప్పేసి.
కోపంలో అంది.
పోనీ ఒకసారి అందా, 2 సార్లు అందా? అలాగా
అప్పుడు అడిగినప్పుడల్లా అలాగే అనింది సార్.
ఎప్పుడు అంటానే ఉంది.
అడిగినప్పుడల్లా
ఇప్పుడు పేరు పెట్టాలని అడిగినప్పుడల్లా కూడా నీకు సంబంధం లేదనింది.
అన్నిసార్లు కోపం ఎలా వస్తుందిలేండి. కానీ అది
ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు నేను లేకుండానే కార్యక్రమాలు చేసేసుకున్నారు మేడం, అన్నప్రాసన చేసేసుకున్నారు, దోతి కట్టించే కార్యక్రమాలు అన్నీ చేసేసుకున్నారు.
డివోర్స్ కావాలని చెప్పేసి అడిగారా పోనీ మీరు?
అప్పుడు అడగలేదు మేడం, ఇప్పుడు మెయిన్గా దానికోసమే వచ్చాను.
ఇప్పుడన్నా అడిగారా?
ఇప్పుడు అడగ మన త్రూనే అడుగుదామని ఇక్కడ నుంచి వెళ్ళి.
అది కాదు విజయ్ కుమార్ గారు, డివోర్స్ అనేది మేమేం అడగక్కర్లేదు, ఇదేం పెళ్లి పిలుపులు ఏం కాదు. మీరు అడగచ్చు, మీ లాయర్ అడగచ్చు. నేను అనేది ఏంటంటే పచ్చిగా చెప్పండి, డొంక తిరుగుడు లేకుండా. ఆ అమ్మాయికి వేరే సంబంధం, వేరే వ్యక్తితో సంబంధం ఉన్నది అన్నది మీ బలమైన ఆలోచన, మిగతావన్నీ వేస్ట్. అది ప్రైమరీ థింగ్.
ఒకటి దాని వల్లనే నన్ను చంపాలని చూడడము, ఈ అబ్బాయి కూడా నాది కాదని వాళ్ళు కన్ఫర్మ్గా చెప్తున్నారు కాబట్టి దాని త్రూ ఒకవేళ మా అబ్బాయి అంటే DNA through వెళ్దామని చెప్పేసి కన్ఫర్మేషన్. అబ్బాయి నా అయిందంటే నేనే చదువుకుంటాను.
మీకు ఎవరి మీదన్నా ప్రత్యేకమైన అనుమానం ఉందా?
అనుమానం అంటే ఏం లేదు సార్, ఇంకా ఎవరు లేదు.
ఎవరు లేదు ఆ చుట్టుపక్కల కానీ.
తను తన ప్రవర్తన కానీ అలా అంతే
ఓన్లీ ఏంటంటే తను మీ దగ్గర రాకపోవటం, ఈ ఆడియో క్లిప్పింగ్ వినటం, హత్య చేయాలి అని అనుకోవటం, డిఫేమేషన్ చేయటం అనే ఇండైరెక్ట్ ఎవిడెన్సెస్ బట్టి నేను కాదు ఆ బిడ్డకు తండ్రి వేరే వాళ్ళు అనేది మీ ఆలోచన.
అనుకోవడము.
దాంతో ఆ అమ్మాయి కోపంలో 1కి 4 సార్లు నువ్వు కాదు నువ్వు కాదు అని అంది, అంతేనా?
అవును సార్.
సో మీకు కేవలం ఏంటంటే బిడ్డకు ఒక DNA పరీక్ష చేయిస్తే కనుక బిడ్డ మీది అంటే కనుక మీరు తీసుకుంటే మీరు ఫైట్ చేస్తారా బిడ్డ గురించి? అమ్మాయి అయితే మాత్రం వద్దు, ఈ బంధం అయితే వద్దు, విడాకుల గురించే మీ పోరాటం.
అవును సార్.
Idi Katha Kadu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ఒకరోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
మేడం ఇందులో ప్రత్యేకంగా I don't know see, అంటే ఇక్కడ ఏమీ లేని దాన్ని మనం ఏదో కోడిగుడ్డు మీద ఈకలు పీకుతున్నట్టు ఉంది. అంటే వాస్తవానికి ఇక్కడ ఆలి లేదు సూలి లేదు కొడుకు పేరు సోమలింగం అన్నట్టు ఇక్కడ ఏమీ జరగలేదు అసలు. మీ పెళ్లి జరిగి 3 సంవత్సరాలు అయ్యింది, ఆవిడ మీ ఇంటికి రాలేదు, మీరు ఆవిడ ఇంటికి పోలేదు, అక్కడికి వెళ్ళి ఒక 10 నిమిషాలు కూర్చుంటే కూర్చున్న 10 నిమిషాలు బిడ్డను మీకెవరు, బిడ్డకు ఒక పేరు పెట్టి పిలుద్దామంటే ఆడి పేరేంటో తెలియదు, ఆడికి పేరు పెట్టలేదు. అంటే ఎలా ఉందంటే ఇదంతా ఐదర్ అంటే నేను మీకే ప్రత్యేకంగా మాట్లాడాలనుకుంటున్నానండి, ఎందుకంటే ఆ అమ్మాయి ఇక్కడికి వాస్తవానికి రాలేదు కాబట్టి, ఆ అమ్మాయితో మాట్లాడేటటువంటి అవకాశం లేదు కాబట్టి, ఇండైరెక్ట్గా ఎవిడెన్సెస్ అన్నీ చూసుకున్నా కూడా మొదటి నుంచి ఇప్పటి వరకు ఎక్కడ కూడా మీ మనసులు కలవలేదు. ఏదో బోటాబోటీన మీ శరీరాలు కలిసి ఉంటాయి, ఆ బిడ్డ మీ బిడ్డ మీ కాదు అనేది మీకు అనుమానం, అది ఆ అమ్మాయి ఇంకో విధంగా లెక్క తెలుస్తుంది. నేను అనేది ఏంటంటే ఒకటే పాయింట్, అసలు ఎందుకు ఇప్పుడు ఆల్రెడీ మీకు 39 years వరకు మ్యారేజ్ అవ్వలేదు, గవర్నమెంట్ జాబో ఈ జాబో ఆ జాబో ట్రై చేసుకుంటూ అతి కష్టం మీద మీకు పెళ్ళి అయ్యింది. పెళ్ళి అయిన తర్వాత సుఖపడ్డారా అంటే కనుక సుఖం కాదు కదా, నరకం అంటే ఏటో మీకు అర్థమైంది. బహుశా ఏంటంటే ఈరోజు ప్రాణాలతో నేను ఇక్కడ కూర్చున్నానంటే కేవలం అదృష్టం మాత్రమేనండి. పగటిపూట అక్కడికి వెళ్ళేవాడిని రాత్రిపూటకి ఎల్లుంటే కనుక నన్ను వేసేసేవారేమోనండి అనే భయంతో మీరు ఇక్కడ కూర్చున్నారు.
అవును.
ఎందుకు ఈ పెళ్ళిని మీరు లేక లేక చేసుకున్న పెళ్ళిని ఎందుకు ఇంకా నానుస్తున్నారు? డే 1 నుంచి అసలు ఇది అతకనటువంటి బంధం అనేది మీకు అర్థమైపోయింది. అయితే 2 things, either మీకేమన్నా ఫ్యూచర్లో ఇదేమన్నా ఇంప్రూవ్ అవుతుందనే ఎక్స్పెక్టేషనా? అండ్ నా పాయింట్ ఏంటంటే విజయ్ కుమార్ గారు, ఇక్కడ what are you fighting for? Me ambition ఏంటి, మీ గోల్ ఏంటి, ఎటువైపు పోతున్నారు అనేది నాకు క్లారిటీ రావట్లేదు. 39 years వరకు పెళ్లి చేసుకున్నటువంటి విజయ్ కుమార్ సుఖంగా ఉన్నాడా? 39 years వచ్చిన తర్వాత పెళ్లి చేసుకున్న విజయ్ కుమార్ సుఖంగా ఉన్నాడంటే కనుక ఖచ్చితంగా బిఫోర్ మ్యారేజ్ మీరు హ్యాపీగా ఉన్నారు.
Yes sir.
సరే, పెళ్లి చేసుకున్నారు, అక్కడి నుంచి ప్రతిరోజు ప్రతి అంశం మీరు చూస్తూనే ఉన్నారు. ఆ అమ్మాయి వస్తే కనుక మహా అయితే మీరే ఇందాకన్నారు 3 సంవత్సరాల్లో 3 నెలలు కాపురం చేస్తుందండి, కలిసి ఉన్నాం, కాపురం పాటు పక్కన పెట్టి కలిసి ఉన్నామండి అని అన్నారు.
అవును సార్.
ఆ 3 నెలల్లో కూడా 90% అక్కడేగా, 10% మీరిద్దరు విడిగా ఉన్నారు అంతే కదా, మిగతా 90% వాళ్ళ అమ్మాయిల ఇంట్లోనే కదా.
ఎస్.
ఆ అమ్మాయికి చెప్పేటటువంటి నాదుడు ఎవరూ లేడు. అమ్మ నువ్వు ఇలా ఉండాలమ్మా, ఇదమ్మా జీవితం అమ్మ, కాపురమ్మ అని ఎందుకు చెప్పట్లేదు? మొదటి పెళ్ళి అలా అయ్యి కూడా ఒక ఆడపిల్ల ఇంట్లో పెట్టుకునేటటువంటి తల్లిదండ్రులు ఎవరుంటారు? వాళ్ళకి అవమానకరంగా ఉండదా, బాధగా ఉండదా? బిడ్డ పుట్టాడు, ఆ బిడ్డ ఎవరు బిడ్డ, బిడ్డ తండ్రి ఎక్కడున్నాడు అన్నది ఊరు వాడ అడిగితే ఆ ఆడపిల్లని తీసుకొచ్చి ఇంట్లో ఎలా కూర్చోబెట్టుకున్నారు? ఇలాగా సమాధానం లేనటువంటి ప్రశ్నలు ఎన్నో ఉన్నాయి. ఫైనల్గా అన్నీ చూసుకుంటే కనుక అన్నీ మూకుమ్మడిగా అన్నీ మీరు దగ్గర ఉండేటటువంటి ఆడియో ఎవిడెన్స్లు అవన్నీ ఇవన్నీ కూడా మనం ఇవన్నీ జతపరుచుకుంటే ఫైనల్గా మనకు అర్థమయ్యేటటువంటిది ఏంటంటే ఆ అమ్మాయికి అసలు ససేమిరా మీతో పాటు ఉండాలనే ఉద్దేశం లేదు.
ఎస్.
మరి అప్పుడు ఏముంటుంది మనకి? మళ్ళీ we boil down అంటే ఇవన్నీ గెస్ వర్కే. అంటే మనం ఇలా ఫ్లో చార్ట్ గీసుకుంటే కనుక ఒక సైటే మనం విన్నప్పుడు ఇలా గీసుకుంటే కనుక కొన్ని కొన్ని మనకు కనిపిస్తుంది. ఏంటి ఇందులో కనిపించింది? ఐదర్ ఏ మీ ఆస్తి గురించి ఈ పెళ్లి చేసుకున్నారా, ఓకే, బి ఆ అమ్మాయికి ఏదైనా వేరే సంబంధం ఉందా అనేటటువంటిది 90% మీ మనసులో ఉన్నది అదే. సి ఈరోజు కనిపించింది అవతల పార్టీ లేకపోవటం వల్ల మనకు వినిపించినటువంటిది ఏంటంటే మీలో ఏమైనా లోపం ఉందా అంటే ఇది కూడా మనం కన్సిడర్ చేయాలి. అంటే శారీరకంగా కానీ మానసికంగా కానీ మీలో ఎటువంటి లోపం ఉండటం వల్ల అది బహుశా ఆ అమ్మాయి పెళ్ళైనటువంటి కొత్తలోనే అది తెలియటం వల్ల అది ఆ పేరెంట్స్కి చెప్పుకోవటానికి అక్కడ పారిపోయి అక్కడ ఉండిపోయిందా అనేటటువంటి క్వశ్చన్ మార్క్ ఒకటి ఇక్కడ ఉంది. సో అది మనకి ఈరోజు తెలీదు. మీరు నిజాయితీగా మీరు చూస్తుంటే మీరు చాలా నిజాయితీ మంచి వ్యక్తి, సిన్సియర్ వ్యక్తిలా నాకు అనిపించినా కూడా ఏమన్నా అలాంటి అంశం ఏదన్నా ఉంటే కనుక ఇక్కడ సభాముఖంగా ఇక్కడ చెప్పేసేయండి. అది ఏమన్నా ఉంటే చెప్పండి.
సార్ నేను ఇక్కడికి మెయిన్గా రావడానికి రీజన్ అది సార్, నాకు ఇది కావాలి. ఇంకొకటి ఏంటంటే
కాదు, మీ సైడ్ ఏమన్నా లోపం ఉందా? ఈ 3 ఇయర్స్లో మీరు ఎందుకు ఇంత ఇది నాంచేటటువంటి ప్రయత్నం చేశారు?
నా సైడ్ ఎలాంటి లోపం లేదు సార్.
ఒక సంవత్సరం వెయిట్ చేస్తే మీకు అర్థమయ్యి ఉండేది. ఎప్పుడైతే కనుక ఈ బిడ్డ నీ బిడ్డ కాదు అని అమ్మాయి అందో, ఎప్పుడైతే బిడ్డకు పేరు పెట్టడానికి ఇష్టపడలేదో, బిడ్డకు సంబంధించినటువంటి కార్యక్రమాలని మిమ్మల్ని ఎప్పుడైతే ఆ ఇంటికి పిలవట్లేదో, ఎప్పుడైతే మీకు ఈ ఆడియో క్లిప్పింగ్స్ విన్నాయో, తూర్పు తిరిగి దండం పెట్టి చాలులే చాలు చాలులే అమ్మ, నేను ఇంక బతిమాలేటటువంటి స్టేజ్లోంచి విముక్తి పొందే స్టేజ్లో ఉంటానని చెప్పి టక్కుమని మీరు విడాకులు తీసుకుంటే లాయర్ మేడం చెప్తారు, ఎలాగా మీ ఇద్దరి మధ్యన గ్యాప్ అయితే ఉంది, విడాకులు రావటం కూడా ఈజీయే. అది కూడా అమ్మాయిలో ఆలోచన. ఎప్పుడు నా అన్నదా అమ్మాయి నాకు నువ్వు వద్దు విడాకులు తీసుకుంటాను నన్ను అన్నదా?
అలా ఏమనలేదు.
విడాకులు అనే పదం మీ నోటి వెంటగానే అమ్మాయి నోటి వెంటగానే వచ్చిందా?
లేదు సార్.
రాలేదు. అంటే ముందు ఎవరు ఇది who'll bell the cat అంటారు కదా, పిల్లికి ఎవరు ముందు గంట కడతారు అన్నట్టు వెయిట్ చేస్తారు.
Yes sir, main.
సరే, ఇప్పుడు నేను చెప్పేది ఒకటేనండి, ఇక్కడ పెద్ద ఈ ఎవిడెన్స్లో ఆధారాలు ఏమి అంత గొప్ప ఎవిడెన్స్లో ఆధారాలు ఏం కాదు. అది డిఫమేషనా, నిజంగా చంపాలని అనుకున్నారా, మీ గురించే మాట్లాడుకున్నారా, పక్కింటోడి గురించి అనుకున్నారా, అవన్నీ మనకు తెలియదు. At the end of the day మీకు ఆ అమ్మాయి అక్కర్లేదు, ఆ అమ్మాయికి మీరు అక్కర్లేదు. ఎందుకు ఇది సింపుల్గా ముందుకెళ్ళి ఒక లాయర్ని పెట్టుకుని విడాకులు తీసుకుంటే అయిపోద్ది కదా. ఈ వేదిక వరకు రావటం ఏంటి అనేది నాకు అర్థం కావట్లే. ఈ వేదిక వల్ల వచ్చి ఈరోజు మీరు ఏం సాధించిపోయారు?
నా నుంచి వెళ్ళి వాళ్ళు ఎప్పుడు కూడా అంటే నాకు నెగిటివ్ స్ప్రెడ్ చేసేసి నాకు ఇలా ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఉన్నాయని చెప్పేసి చేస్తున్నాను మేడం. నేను ఎప్పుడు ఎలాంటి మిస్టేక్ చేయలేదు. మీ త్రూ ద్వారా అది కంపల్సరీ రీసెర్చ్ అనేది జరుగుతుంది కాబట్టి వాళ్ళు నా సైడ్ ఏ పాయింట్ అవుట్లో ఎలాంటి మిస్టేక్స్ ఉన్నా కానీ I'm ready to face అని చెప్పేసి వచ్చాను మేడం.
సార్ ఒకటి రీసెర్చ్ చేయడానికి ఈ వేదిక రెడీగానే ఉంది, అది కాదనట్లే. ఫైనల్గా రీసెర్చ్ ఇది దొరికింది ఆధారం, ఫైనల్గా ఏమవుతుంది, ఆ రీసెర్చ్ డిస్ప్రూవ్ అయ్యింది, లేదు ఎటువంటి అక్రమ సంబంధాలు లేవు, అతను క్రిస్టల్ క్లియర్, ఒక మంచి ముత్యం లాంటి వ్యక్తి అని తేలింది అనుకోండి, వెళ్తారా మళ్ళీ అక్కడికి మీరు?
No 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 sir.
కాదు కదా. ఈ వేదిక యొక్క ప్రధానమైనటువంటి ప్రాముఖ్యత ఏంటంటే కనుక భార్యాభర్తలు కలిసి ఉంటారా విడిపోతారా అనేది. వాళ్ళు మీకు అక్రమ సంబంధం ఉన్నది అన్నా అక్రమ సంబంధం లేదు అన్నా మొదటి నుంచి మీ ప్రయాణం అనేటటువంటిది రోలర్ కోస్టరే ఇలాగే ఉంది. అసలు ఎక్కడా కూడా ఆవగింజంత కూడా దగ్గరగా రాలేదు మీరిద్దరు.
Yes sir.
ఎందుకు ఈ మానసిక పరమైనటువంటి ఈగో పోరాటం ఎందుకు? ఎవరు గెలవాలని ఎవరు ఓడిపోవాలనేది అనవసరంగా. ఇక్కడ మొత్తం అందరిలో ఎవరన్నా దురదృష్టవంతుడు అంటే కనుక ఆ బొడ్డోడు దురదృష్టవంతుడు. ఆడికి 3 సంవత్సరాల వరకు పేరు పెట్టకపోవటం ఏంటి, అన్నప్రాసన్నం చేయకపోవటం ఏంటి, తండ్రి ఎవడు అంటే కనుక ఆకాశంలో చుక్కలు చూపెట్టడం ఏంటి, అసలు ఏంది ఇదంతా? అసలు పెళ్ళి ఎందుకు చేసుకున్నారు, పెద్దవాళ్ళు ఎవరెవరు ఏమేం మాట్లాడుతున్నారు, పంచాయతీలో ఏం లెక్క తేలింది అనేది ఏమీ లేదు.
సో కాబట్టి ఇక్కడ ఇన్వెస్టిగేషన్ చేయండి, నేను నా క్యారెక్టర్ అనేటటువంటిది కరెక్టే అని మీరు ప్రూవ్ చేయండి అనేది కాదు. మీ క్యారెక్టర్ రాంగ్ అయినా కరెక్ట్ అయినా ఆ అమ్మాయితో మీరు ప్రయాణం చేయడానికి ఇష్టపడుతున్నారా లేదు, ఆ అమ్మాయి ఒపీనియన్ అయితే మా అందరికీ క్లియర్ కట్గా తెలిసేసింది. ఎందుకు ఈ గొడవ ఎందుకు? ఇన్వెస్టిగేషన్ చేయాలి అంటే కనుక ఎప్పుడు చేయాలి అంటే కనుక, సార్ నా క్యారెక్టర్ నేను ప్రూవ్ చేసుకున్న నా క్యారెక్టర్ కరెక్ట్ అయితే కనుక నా భార్య నా బిడ్డ గురించి నేను పోరాడతాను అని అనండి, అప్పుడు మీ క్యారెక్టర్ గురించి మేము ఇన్వెస్టిగేట్ చేస్తాం. ఆ అమ్మాయి మీద అసలు మీకు 0.5% హోప్ కూడా లేదు. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే మీ నిర్ణయానికి మీరు వచ్చారు. 39 సంవత్సరాల ముందు మీరు ఎలా ఉన్నారో ఇప్పటి నుంచి కూడా అలాగే ఉండటానికి ట్రై చేయండి. సీదా వెళ్ళి ఒక లాయర్ని కలవండి, విడాకులు తీసుకోండి, గట్టెక్కి బయటపడండి. మీ ప్రాణాలు దక్కుతాయి, మీ పరువు దక్కుతుంది. ఇది నా అభిప్రాయం.
Thank you sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.